గురువుగారు, వివాహ పొంతనలో చాలా మంది అంత్యనాడి దోషం అంటూ ఉంటారు కదా, మరి అంత్యనాడి దోషం అనేది ఏ ఏ నక్షత్రాలకు వర్తిస్తుంది, ఏ ఏ నక్షత్రాలకు వర్తించదు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. అంత్యనాడి అంటే ఎగ్జంప్షన్స్ కొన్ని నక్షత్రాలు ఉంటాయి.
ఉమ్.
అంటే రోహిణి శ్రవణ నక్షత్రము, అలానే కృత్తిక ఉత్తరాషాఢ, అలానే విశాఖ నక్షత్రము, ఆశ్లేష మఖ నక్షత్రం, అంటే ఏడు నక్షత్రాలకు వర్తిస్తుంది.
ఉమ్. వర్తిస్తుంది.
ఈ ఏడు నక్షత్రాల్లో రోహిణి శ్రవణ నక్షత్రం వాళ్ళు ఉంటారు, వీళ్ళు అంత్యనాడి వాళ్ళు.
ఉమ్.
అలానే కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు కూడా అంత్యనాడి.
ఉహుం.
అలానే విశాఖ ఆశ్లేష మఖ అంటే ఈ నక్షత్రాల వాళ్ళందరూ కూడా అంత్యనాడి.
ఉహుం.
అంటే ఏడు నక్షత్రాలు. అంటే ఏకనాడి దోషం ఉండకూడదు అని అంటారు శాస్త్రంలో.
ఆ, ఉమ్.
ఏకనాడి దోషం ఉండకూడదు అని అంటే ఏమిటి? ఏకనాడి, అంత్యనాడి, ఆదినాడి, మధ్యనాడి.
ఉమ్.
ఈ దోషం అనేది ఉండటం వల్ల ఏంటంటే నిత్యం కలహం ఉంటుంది. భర్త వల్ల భార్యకు ప్రమాదం, భార్య వల్ల భర్తకు ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గొడవలు, తగాదలు.
ఉమ్.
అంటే నిశ్చితార్థం చూసే లోపల, అంటే పెళ్లి సంబంధం చూసేంత సమయం లోపల వాళ్ళు విడిపోతారని అర్థం.
ఓకే. ఓ.
అందువల్ల ఇక్కడ నేను చెప్పినట్టుగా అన్ మనం ఏదైతే అంత్యనాడి దగ్గరికి వచ్చామనుకోండి, రోహిణి శ్రవణ నక్షత్రం వాళ్ళు అంత్యనాడి అవుతారు.
ఉమ్. ఉహుం.
అంటే రోహిణి నక్షత్రం శ్రవణ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
ఓ.
అంటే ఇది ఎగ్జంప్షన్ నక్షత్రాలు.
ఉమ్.
ఏడు నక్షత్రాలు నాడీ దోష రహిత నక్షత్రాలు, అంత్యనాడీ దోష రహిత నక్షత్రాలు అంటారు.
ఉమ్. ఓహో. రహిత.
అంటే చేసుకోవచ్చు, this is ఎగ్జంప్షన్ అని అర్థం.
ఉహుం. ఉమ్.
అందువల్ల రోహిణి నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
ఉమ్.
రోహిణి రోహిణి శ్రవణ శ్రవణ నక్షత్రం అనే దోషం ఉండదు.
ఉండదు.
మిగతావన్నీ కూడా కలిస్తే, అంటే ఏకనాడి గురించే మనం చెప్పేది ఇప్పుడు.
ఉహుం. ఉహుం.
మిగతావన్నీ కూడా యాక్సెప్ట్ చూడొచ్చు, మిగతావన్నీ కూడా చూసి ముందుకు వెళ్ళాలి.
ఉమ్.
కానీ నాడీ దోషం వరకు మటుకు రోహిణి శ్రవణ నక్షత్రం వాళ్ళకి దోషం లేదు.
ఉహుం.
అలానే కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి దోషం లేదు.
ఉహుం.
అంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం చేసుకోవచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం కృత్తిక చేసుకోవచ్చు, కృత్తిక కృత్తిక చేసుకోవచ్చు, ఉత్తరాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం చేసుకోవచ్చు.
ఉమ్.
అలానే ఇక్కడ విశాఖ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు విశాఖ నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు, ఏకనాడి దోషం లేదు.
ఉహుం.
అలానే ఆశ్లేష నక్షత్రంతో ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
ఉహుం.
అలానే మఖా నక్షత్రం వాళ్ళు మఖా నక్షత్రం వాళ్ళు చేసుకోవచ్చు.
ఉహుం.
అంటే ఇవన్నీ ఎగ్జంప్షన్.
ఓకే.
అంటే అంత్యనాడీ దోష రహితమైన నక్షత్రాలు ఏడు.
ఓకే.
అంటే ఆదినాడికి ఏడుంటాయి, అంత్యనాడికి ఏడుంటాయి, మధ్యనాడికి కూడా ఏడుంటాయి.
ఏడు ఉంటాయి, మధ్యనాడికి ఏడు. ఉమ్.
అంటే ఈ ఏడుగురు కూడా చేసుకోవచ్చు, తప్పు లేదు అని శాస్త్రంలో చెప్పబడింది.
చెప్పబడి.
కాబట్టి ఇవి చేసుకోవటం అనేది తప్పు లేదు. కాబట్టి ఈ ఏకనాడి దోషము, అంత్యనాడి, అలానే మనకి ఏకనాడి దోషం అంటే ఏకనాడి అంటే ఇద్దరు కూడా ఒకే నాళ్ళు కాకూడదు.
ఉమ్. ఓకే.
అంటే అంత్యం అంత్యం కాకూడదు, మధ్యం మధ్యం కాకూడదు, ఆది ఆది కాకూడదు.
ఉమ్, మధ్య మధ్య ఓకే.
దోషం ఉంటే నిత్యము కలహం కలుపు కలగటం ఒకటి, రకరకాల ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివన్నీ కూడా సంఘటనలు జరుగుతుంటాయి.
అవును.
ఈ సంఘటనలన్నీ కూడా జరగకుండా ఉండటం చాలా మంచిది.
మంచి
ఎందుకంటే ఈ వివాహ బంధం అనేది చాలా గట్టిగా ఉండాలి, బాండింగ్గా ఉండాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎప్పుడు కూడా క్లారిటీగా ఉండాలి, ఒపీనియన్స్ క్లారిటీగా ఉండాలి, ఉన్న విషయాన్ని చెప్పుకోవాలి, ఇద్దరు కూడా సమతుల్యంగా ఉండాలి, సమవుజ్జిగా ఉండాలి, బాగుండాలి, ఒకళ్ళని ఒకళ్ళు మరొకళ్ళు రెస్పెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తుండాలి.
వివాహం అవును.
అంటే ఓ సినిమాలో అంటాడు, ఒక ఒక మొరటు డైలాగ్ అంటాడు, ఏదో ఈ జీవితం అనేది ఇలా వెళ్ళిపోతుంది అన్నట్టుగా అలా వెళుతున్నట్టు ఈ ఏదో కొన్నాళ్ళు ఉన్న జీవితాన్ని మనం గొడవలు పడే సందర్భం రాకూడదు.
అవును. అసంతృప్తిగా పూర్తి చేయకూడదు.
ఈ ఈ ఎదవ జీవితం అంటారు, అది వర్డ్. ఈ ఎదవ జీవితంలో ఇన్ని సంవత్సరాలు మనం బతుకున్నాము, ఏదో భార్యాభర్తలు కలిసి ఉండాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి. అయితే దీనికి కారణం ఒకటి ఉందండి, వాస్తవంగా బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరగకపోవటం.
రైట్.
కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది కూడా ఒక డాక్టర్స్ కానీ ఒక ప్రొఫెసర్స్, లెక్చరర్స్ కానీ విడిపోవటానికి కారణం ఏంటంటే, నేను ఇందాక చెప్పినట్టుగా కెమిస్ట్రీలో చాలా పదే పదే సార్లు నేను చెప్పేది, ఆ బాక్స్లో యారో మార్కులు అప్కు డౌన్కు రెండు ఉంటాయి. ఒక వ్యక్తికి బ్రహ్మాండంగా చదువు తెలివితేటలు ఉంటాయి, కానీ చదువు తెలివితేటలు ఉన్న లౌకిక ప్రపంచం తెలియదు.
తెలీదు.
లౌకిక జ్ఞానంలో టోటల్లీ ఫెయిల్యూర్. అతనికి ఎంబీబీఎస్ ఎంఎస్లో హండ్రెడ్ మార్క్స్ పడినా ఈ లౌకిక జ్ఞానంలో జీరో మార్కులు పడతాయి. అది అది గమనించాలి, లౌకికాన్ని గమనించాలి. మనం ఒక రోడ్డు మీద వెళ్తుంటాం, వాడే గుద్దుతాడు, గుద్దిన తర్వాత వాడే ప్రశ్నిస్తాడు. ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో కొత్త విషయం తెలుసుకున్నా, వాడే గుద్ది గుద్దితే పడాలా అన్న అన్నాడు. ఈ మధ్య కాలంలో నేను ఒక రీసెంట్గా ఒక విషయాన్ని విన్నా. అంటే నాకు ఒక అతను చెప్పాడు, సింహాచలం అని. ఆ సింహాచలం అనే అతను ఏం చెప్పాడంటే, గురువు గారండి నేను వెళ్తున్నానండి, ఒక బైక్ మీద వెళ్తున్నాను, బైక్ మీద వెళ్తున్నప్పుడు నన్ను గుద్దారు. గుద్దిన ఆయన ఏం ప్రశ్నించాడంటే, గుద్దుతే పడాలా అన్నట్ట.
<laughs>
చూడండి, అదే క్వశ్చన్ చేశాడు. అంటే గుద్దుతే పడాలా అనే పాయింట్ ఎంత తప్పు చూడండి. మన వాళ్ళకి ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ కంటే ఈ చెత్త నాలెడ్జ్ ఎక్కువైంది.
అవును.
అంటే కొడితే పడాలా, ఉండే ఉండాలా, అట్లా కాదు అని కొన్ని విషయాలు. మనిషి ఏమయ్యాడంటే జ్ఞానానికి జ్ఞానాన్ని సంపాదించట్లా, లిటిగేషన్స్కి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదిస్తున్నాడు.
అవును.
అంటే లిటిగేషన్ ఎలా పెట్టాలి అనే నాలెడ్జ్లో వాళ్ళు ముందుకెళ్తున్నారు. సబ్జెక్ట్ నాలెడ్జ్ చూడటల్లా, మ్యాథ్స్లో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో మనం ఎంత నాలెడ్జి, తెలుగులో మనిషి యొక్క ప్రవర్తనలో ఎంత నాలెడ్జ్ చూడాలని చూడటల్లా.
లేదు.
ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో పిచ్చి పిచ్చి తెలివితేటలు ఎక్కువైపోయినాయి.
అన్ని రకరకాలు ఒక్కొక్క వ్యక్తి సంబంధాల్లో మేము చూస్తుంటామండి. ఆ వ్యక్తి కూతురికి పెళ్లి చేయని వాడున్నాడు, కొడుకుకి పెళ్లి చేయని వాడున్నాడు, మ్యారేజ్ బ్యూరోలో డబ్బులు కట్టని వాడున్నాడు. కానీ ముప్పై వేల సెల్ ఫోన్ మటుకు అర ఆరు రోజులకు ఒకసారి కొంటుంటాడు.
అవును.
అంటే డబ్బును కూడా ఎలా ఖర్చు చేయాలో వీళ్ళకి తెలి తెలివితేటలు లేవు. ఈ మోడల్లో ఉన్న జనాలు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు.
ఆ సమాజంలో కొన్ని మార్పులు జరిగినాయి నిజం చెప్పాలంటే. ఆ సమాజంలో చివరి వరకు ఎలాగా దారి తీస్తుందో చెప్పలేం, కానీ సమాజం అనేది చెడిపోవటం అనేది ఖాయంగా ఉంటుంది.
అవును.
అందువల్ల జాతక పరంగా కూడా చూసుకోవాలి, మనిషి వివేకంతో ప్రవర్తించాలి, మనిషి మంచితనంతో ముందుకు వెళ్ళాలి, జీవితాన్ని సాగించాలి. చివరికి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతికే జీవితం ఈ ఎదవ జీవితం అన్నట్టుగా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి జీవితంలో ముందుకు వెళ్ళి, భగవంతుడు మానవ జన్మ అనేది ఇచ్చాడు, మంచి జన్మ ఇచ్చాడు.
అవును. <chuckles> ఉండాలి.
ఇప్పుడు పిల్లులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, అవన్నీ కూడా చెప్పలేరు పాపం, ఎంతో రకంగా ఉన్న జన్మది.
అవును.
అలాంటి విషయాన్ని మనకి మానవుడు మానవ మానవ జన్మ భగవంతుడు ఇచ్చాడు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవటం అనేది మార్గదర్శకంగా ముందుకు వెళ్ళి సమాజంలో బాగుండాలి.
చేసుకో.
అలానే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి కదమ్మా.
అందులో మనం ఉండాలి. చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
నమస్తే.